చెప్తున్నారు. ప్రతి గ్రామం తిరుగుతున్నాం, ప్రతి గ్రామంలో నీటి సమస్య చెప్తున్నారు, డ్రైనేజ్ సమస్య చెప్తున్నారు, రోడ్లు విశాలం గురించి అడుగుతున్నారు. రోడ్లు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి, డ్రైనేజీ అయితే చాలా అసలు ఎక్కడా ఉండదండి, ఆ విధంగా ఉన్నాయి ఇక్కడ. కానీ రమేష్ గారు ఎంపీ అవుతే ప్రతి గ్రామానికి ఆ పంచాయతీ నిధులు వస్తాయి. మీకు ఎక్కడా మంచినీటి కొరత సమస్య ఉండదు. మీకు ట్యాప్ కనెక్షన్ ప్రతి ఇంటికి 100% రమేష్ గారు ఇస్తారు. ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మిస్తారు. ఇంకేం కావాలండి మీ సమస్యలు చెప్పండి.
మన గుర్తు ఏంటిది? రమేష్ గారికి. అదేవిధంగా కేఎస్ఎన్ రాజు గారి గుర్తు ఏంటి? కేఎస్ఎన్ రాజు గారి గుర్తు ఏంటి? ఈ రెండు గుర్తుల మీద వేసి మీరు అందరూ కూడా ఈ గ్రామం సహకరించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రేపు ఖచ్చితంగా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు అవుతారా కాదా చెప్పండి. మరి ఇప్పుడు ఆయనకి వ్యతిరేకంగా నిలబడినటువంటి ఇక్కడ ఈ నాయుడు గారు ఉన్నారు ఈ వైసీపీ పార్టీ తరఫున. నేను ఏ పార్టీ విమర్శించడానికి రాలే, కానీ ఆయన పార్లమెంట్ సభ్యుడు అయిన తర్వాత అక్కడికి ఎక్కడికి వెళ్తారు? పార్లమెంట్లోకి వెళ్తారు. మరి పార్లమెంట్లోకి వెళ్తారు తప్ప ప్రధానమంత్రి దగ్గరికి వెళ్తే ఎవరు వెళ్తారు? ఫోన్లో కూడా మాట్లాడేటువంటి శక్తి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి రమేష్ గారికి మాత్రమే ఉంటుంది. కాబట్టి రాజుగారి గురించి నేను చెప్పక్కర్లే, ఆయన 2 సార్లు మనం ఎమ్మెల్యే చేసాం. మళ్ళీ తర్వాత కమల పువ్వు, మనం కమలమన్నా కమల పువ్వు అన్నా ఒకటే. అది చూసారా గారు అయిపోయినట్టుంది, వస్తాయి పంపిస్తారు. మరి ఆ గుర్తు.